Hi friends, welcome to Ashkar real estate. ఇప్పుడైతే మనకు కొత్త హౌస్ అండి, C.camp అండి. మనకు టౌన్ సెంటర్లో అయితే ఈస్ట్ ఫేస్ డూప్లెక్స్ హౌస్ వచ్చేసి కొత్తది సేల్ వచ్చింది. ఫైనల్ స్టేజ్లో ఉందండి వర్క్ వచ్చేసి, మీరైతే చూడొచ్చు. ఇదైతే ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి. కబోర్డ్స్, పిఓపి అన్నీ ఉన్నాయి. 3 cents అండి ఇది. మనకి ఈస్ట్ ఫేస్ అండి. ఎంట్రన్స్లో అయితే పిఓపి డిజైన్ ఇది. హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా అండి మీరు చూసేది. స్టెప్స్ ఇచ్చారు హాల్ నుంచి మనకు పైకి అయితే. కిచెన్ అండి, ఓపెన్ కిచెన్. కిచెన్లో కూడా వర్క్ అయితే జరుగుతుంది, కబోర్డ్ వర్క్. ఇక్కడైతే పూజ గది వస్తుంది లెఫ్ట్ సైడ్. ఫస్ట్ బెడ్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూమ్. కింద అయితే మనకు ఒక హాలు, కిచెన్, మనకు టీవీ ఏరియా వచ్చేసి బెడ్రూమ్ అయితే ఇచ్చారండి. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. హాల్లో బెడ్రూమ్లో పిఓపి డిజైన్, కాట్ కూడా ఇచ్చారండి. పైన వచ్చేసి మనకు 2 బెడ్రూమ్స్ హాల్ ఇచ్చారండి. మీరు చూస్తుంది వచ్చేసి హాల్లో ఇది. సెకండ్ బెడ్రూమ్ అండి, మనకు కింద ఇచ్చిన బెడ్రూమ్ లాంటిది. ఇందులో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. బెడ్రూమ్ కూడా చూడొచ్చు మీరు. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి ఇది వచ్చేసి. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి. మనకు 2 బెడ్రూమ్స్లో అయితే వీళ్ళు కబోర్డ్ వర్క్తో పాటు మనకు కాట్స్ కూడా చేయిస్తున్నారు, చూడొచ్చు మీరైతే. Third bedroom POP design. మనకు 3 బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి. బోరు, సంపు, మున్సిపాలిటీ వాటర్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. థర్డ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి మీరు చూసేది.
బాల్కనీ అండి ఇది. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. హౌస్ ప్రైస్, ఓనర్ ప్రైస్ వచ్చేసి 1.3 అండి. 1,30,00,000 అయితే చెప్తున్నారు. వర్క్ మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my videos.